హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఉదయాన్నే లేచి ఇల్లు వాకిలి మొత్తము శుభ్రం చేసేసానండి. ఇప్పుడైతే Panakam రెడీ చేసుకోవడానికి బెల్లం అయితే నానబెట్టి పెట్టాను. పౌడర్ చేసుకుందామండి. మిరియాలు 1 టేబుల్ స్పూన్, కొద్దిగా శొంఠి, 4-5 యాలకులు, అలాగే kosambiri కోసము దోసకాయ, మిరపకాయలు, పచ్చి కొబ్బరి, కొత్తిమీర అండి. పానకానికి బెల్లం నానబెట్టానండి. kosambiri కోసము vadapappu కోసం పెసరపప్పు కూడా నానబెట్టి పెట్టేశాను. majjiga కూడా చిలికి పక్కన పెట్టేశానండి. బెల్లం అయితే చక్కగా నానుతూ ఉంది, చూసారు కదా. మధ్య మధ్యలో కలుపుకోవాలి. పెసరపప్పు కూడా ఒక 1 అవర్ ముందే నానబెట్టి పెట్టేశాను. పెసరపప్పు కోసంబరికి ఎక్కువగా నానితేనే బాగుంటుందండి. vadapappuకి ఎక్కువగా నానుకున్నా బాగుంటుంది. ఈ ఇంగ్రీడియంట్స్తో మనము శ్రీరామనవమికి కావాల్సిన ప్రసాదాలు అయితే రెడీ చేసేసుకుందాం. majjiga కూడా చిలికి పక్కన పెట్టేశాను. ఎండు సొంటి, యాలకులు, మిరియాలు వేసి పానకానికి పౌడర్ అయితే రెడీ చేస్తున్నానండి. మిక్సీ పడుతున్నాను. ఈ పౌడర్ వేసి చేసుకుంటే రుచి అనేది చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. 4 యాలకులు కూడా వేసేసి మొత్తము గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసేసాను. kosambiri కోసం మావారైతే దోసకాయ మొత్తము కట్ చేస్తున్నారు. నేను Panakam రెడీ చేస్తున్నాను. పానకము బెల్లం చక్కగా కరిగిపోయిందండి. వడగట్టేసుకుంటున్నాను. వడగట్టుకుంటే నలకలేమీ లేకుండా బాగుంటుంది, అందుకే మొత్తం వడగట్టేశాను. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ వేసేసుకోవాలండి. యాలకులు, ఎండుసొంటి, మిరియాలు పౌడర్ వేసేసి ఒకసారి కలిపేసుకొని ఒక ఫుల్ నిమ్మకాయ పిండుకుంటే బాగుంటుందండి. మేమైతే నిమ్మరసం పిండుకుంటాం పానకంలో. ఈ విధంగా నిమ్మ చెక్క కూడా పిండేస్తే సరిపోతుంది. పానకంలో నిమ్మరసం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చండి. నిమ్మరసం పిండుకుంటే ఇంకా రుచి బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారు కదా, Panakam అయితే రెడీ అయిపోయింది. అటువైపు మా వారు దోసకాయ ముక్కలు అలాగే పచ్చి కొబ్బరి ఇవన్నీ శుభ్రం చేస్తున్నారు. మజ్జిగలో కూడా కొద్దిగా కొత్తిమీర వేసేసి పక్కన పెట్టేసుకుంటే majjiga కూడా రెడీ అయిపోతుంది. Panakam రెడీ చేసి పక్కన పెట్టేసిన తర్వాత majjiga కూడా కొద్దిగా సాల్ట్ వేసి కొద్దిగా కొత్తిమీర వేసేసి రెడీ చేశాను. kosambiri కోసము దోసకాయ అయితే కట్ చేస్తున్నారు మా వారు. దోసకాయ, పచ్చి కొబ్బరి వేసుకుంటే రుచి అనేది చాలా బాగుంటుందండి. కొద్దిగా క్యారెట్ తురుము వేసుకున్నా బాగుంటుంది. ఇక్కడ కర్ణాటకలో కోసంబరినే ఎక్కువగా పెట్టుకుంటుంటారండి. దోసకాయ ముక్కలు 1 కప్పు, 1 కప్పు పచ్చి కొబ్బరి తురుము, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పచ్చిమిరపకాయలండి. క్యారెట్ తురుము కావాలంటే వేసుకోవచ్చు. నేను క్యారెట్ తురుము వేయలేదు, కలర్ ఒక మాదిరిగా ఉంటుందని వేయలేదండి. ఇవి మొత్తం కలిపేసుకొని మనకి ఉప్పు కావాలనుకున్నప్పుడు వేసుకుంటే సరిపోతుంది, లేకుంటే నీళ్లు విడుస్తుందండి. మొత్తం వేసేసి కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి మొత్తం కలిపేసుకుంటే kosambiri కూడా రెడీ అయిపోతుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. పచ్చి కొబ్బరి కానీ దోసకాయ కానీ ఇవన్నీ పెసరపప్పు కూడా ఒంటికి చలువ చేస్తాయి కదండి.
ఇది మామూలు టైంలో కూడా చేసుకొని తినొచ్చండి. ఉదయం పూట బ్రేక్ఫాస్ట్కి ఇలా చేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఒక మిరపకాయ కూడా సన్నగా కట్ చేసి వేసేసుకుంటే సరిపోతుంది. మేము పండగలప్పుడే కాకుండా ఎప్పుడైనా kosambiri చేస్తుంటానండి. ఇంట్లో మా వారు ఇష్టంగా తింటారు. మా ఇంట్లో మొత్తము కలిపేసుకోవడమే. ఉప్పు మాత్రము ఇప్పుడు వేయనండి, మనం తినేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది, లేకుంటే నీళ్ళు నీళ్ళుగా అయిపోతుంది కదా. విధంగా మొత్తం కలిసే విధంగా కలిపేసుకోవాలి. కొద్దిగా మన సైడు పెసరపప్పు కొద్దిగా బెల్లం పెడతారు కదండి దేవుడికి, vadapappu అలా కూడా తీసి పెట్టేశాను. ఇవన్నీ రెడీ అయిపోయాయండి. పానకము, majjiga, kosambiri, vadapappu మొత్తం రెడీ అయిపోయాయి. ఇప్పుడు పూజ చేసేసుకోవడమేను. Panakam చూసారా ఎంత బాగున్నాయో, తాగే కొద్దీ తాగాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటాయండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. vadapappu కూడా రెడీ చేసి పెట్టేశాను. మా పిల్లలు అమ్మ పక్కలో నేను కూర్చోవాలి నేను కూర్చోవాలని పోటీ పడుతున్నారు. వాడు చిన్నవాడు వచ్చేసి మా ఆడబిడ్డ కొడుకు. మా పాప షూట్ చేస్తుందండి. వీడియో షూట్ చేయమంటే నేనేమన్నా నీకు వీడియో షూటర్నే అని అడుగుతుంది మా పాప. మా వారు పక్కన నిలబడుకున్నారు. కొంచెం తీయమంటే ఎవరూ తీయరండి. వీడియో తీయించుకోవడానికి మా తిప్పలు చూడాలి. మా పాపకి మూడు ఉంటే తీస్తుంది, లేకుంటే లేదు. మా పాప వచ్చి కూర్చునేసింది. పిల్లలకి అదొక ఇదండి. మొత్తము రెడీ చేసి పెట్టేశానండి. పూజ కూడా చేసేసాము. పూజ అయిపోయేసింది. మా వారు పిల్లల్ని బయటికి తీసుకెళ్ళాలి అంటున్నారు. వాళ్ళు బయటికి వెళ్ళి వచ్చేలోపు నేనైతే వంటకైతే రెడీ చేసేస్తానండి. సాంబారు రైస్ ఏదైనా వేపుడు చేస్తానంటే ఎప్పుడు పండగలు వచ్చినా సాంబారు రైసు వేపుడు ఇవే చేస్తావు కదమ్మా, డిఫరెంట్గా ఏదైనా చెయ్యి అంటే సరే వెజిటబుల్ పలావ్ చేద్దాం అనుకున్నాను. వెజిటబుల్ పలావ్ రైతా చేసేస్తాము అనుకున్నాను. వాళ్ళైతే మా పిల్లలు మా హస్బెండ్ బయటికి తీసుకెళ్లారండి పిల్లల్ని. ఎక్కడికి అంటే ఏం చెప్పలేదు. వచ్చేలోపు నేనైతే వెజ్ పులావ్ రెడీ చేసి పెట్టేసేయాలి. అందుకోసము కొత్తిమీర పుదీనా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. అన్నీ రెడీగా ఉంటే తాలింపు పెట్టడం ఎంతసేపు అండి. ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికే మనకి ఎక్కువ టైం పడుతుంది. నేను సాంబారు ఏదైనా ఆలు వేపుడు కానీ ఏదైనా చేద్దాము అనుకున్నాను. పిల్లలు వద్దని చెప్పారు. పుదీనా మాత్రము క్లీన్ చేసి పెట్టేశాను. నేను అన్నీ చేసేలోపు మా వారైతే ఓ బాటా షాప్కి వెళ్ళారండి. షూలు తీసుకొచ్చుకుంటున్నారు, స్కూల్ షూస్. మా ఆడబిడ్డ కొడుకు, మా బాబు, మా పాప ముగ్గురిని తీసుకెళ్ళి షూలు తీసుకొచ్చేసారు.
ఈలోపు నా వంట కూడా రెడీ చేస్తున్నాను. ఇంకా అవ్వలేదు, చేసేలోపే వచ్చేసారండి వీళ్ళు. వాళ్ళు వచ్చేలోపు చేసేద్దాం అనుకున్నాను. వచ్చి చూడండి షూలు అంగడి పెట్టేశారు. నా షూలు అంటే నా షూలని. మా బాబుకైతే వైట్ కూడా ఉందండి. మా పాపకి, మా ఆడబిడ్డ కొడుక్కి వైట్ షూస్ లేవు. మా బాబుకైతే వైట్ షూ, బ్లాక్ షూ రెండు ఉన్నాయి. అందుకు వాడికి మాత్రము 2 జతలు, వీళ్ళిద్దరికి ఒక్కొక్క జత తీసుకొచ్చారు. ఎక్కడికంటే చెప్పలేదండి, నేను దేవస్థానం వెళ్తున్నారేమో అనుకున్నాను. చూస్తే షూలు తీసుకొని వచ్చేసారు. సరే మంచి పని అయిందిలే అనుకున్నాను. వేసుకొని చూపిస్తున్నాడు మా ఆడబిడ్డ కొడుకు, చూడత్తా చూడత్తా అంటున్నాడు. మావాడు చూడండి ఆ కాలుకి ఒకటి ఈ కాలుకి ఒకటి వేసుకొని ఎలా నిలబడ్డాడు. రెండు ఒక్కొక్కసారి వేసుకునేది ఎందుకులే అని ఒక దెబ్బకు రెండు పిట్లు అన్నట్టు అలా వేసేసాడు. వాళ్ళు అన్నీ కట్ చేసి పెట్టేశానండి. ఇంకా తాలింపు వేసేసుకోవడమేను. నేను 2 గ్లాసులు బియ్యానికి చేస్తున్నాను కాబట్టి వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టేశానండి. ఆల్రెడీ మన ఛానల్లో పలావులు అన్నీ ఉన్నాయండి, అందుకే నేను అంత క్లియర్గా ఏమీ చూపించట్లేదు. స్టవ్ వెలిగించి కుక్కర్ గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని ఇది కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా వేసుకుంటే రుచి అనేది చాలా బాగుంటుందండి. ఏ దానికైనా ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరుకొని వేసుకుంటే బాగుంటుంది. వాళ్ళు వచ్చేలోపు చేసేద్దాం అనుకున్నానండి. నేను చేసేలోపు వాళ్ళు వెళ్ళి కూడా వచ్చేసారు. పిల్లలు ప్రసాదాలు అవి ఇవి తిన్నారు కాబట్టి ఆకలినేమి అడగలేదు. ఇప్పటికే 12:30 ఒక గంట అయిపోయేసిందండి టైము. పండుగలప్పుడు ఎలాగో అందరింట్లోనూ లేటే అవుతుంది కదండి భోజనాలు చేయడానికి. మా ఇంట్లో కూడా సేమ్ అంతే, 2 గంటలు అయిపోతుంది, ఒక్కొక్కసారి 3 కూడా అయిపోతుంది. సోయా కూడా బాక్స్లో చూస్తే ఖాళీ అయ్యాయి. ఇప్పుడు ప్యాకెట్ తీసుకొచ్చి కట్ చేసి వేస్తున్నాను. సోయా సైడ్లో కొద్దిగా నీళ్లు మరిగించుకొని అందులో వేసేసి పిండి పెట్టుకుంటే బాగుంటుందండి. సోయా మా ఇంట్లో ఎక్కువగా వాడుతానండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తాలింపు కూడా చక్కగా వేగిపోయింది. కొత్తిమీర పుదీనా కూడా వేసేసాను. తర్వాత ఇందులో క్యారెట్, బీన్స్, నూలుకోలు, పచ్చి బఠానీ ఇవన్నీ కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా వేసేసుకొని ఒక టమోటా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఈ విధంగా వెజిటేబుల్ పులావ్ చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. మా పాప మొత్తం కొద్దిగా తీమా అంటే మొత్తం వీడియో షూట్ చేస్తుందండి. పిల్లలు చూడండి, నేను అక్కడ చేసేలోపు ఇక్కడ ఆడుకుంటున్నారు. టమోటా సన్నగా కట్ చేసి వేసేసుకుందామని కట్ చేస్తున్నాను. మా పాపకి తీయాలా అంటే నేను అడగకుండానే తీస్తుందండి. నేను వీడియో తీస్తా, నేను వీడియో తీస్తా అని. లేదు అంటే మనం బ్రతిమలాడుకున్నా తీయదండి.
టమోటా కూడా కట్ చేసుకుని వేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, రుచి బాగుంటుంది. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా అప్పుడప్పుడు ఇలా విధి విధంగా చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. సోయా కూడా చక్కగా ఉడికిపోయాయి. నీళ్ళన్నీ వంచేసి సోయా కొద్దిగా చల్లనీళ్ళు వేసేసి పిండి పెట్టుకోవాలండి. అప్పుడే మనకి చాలా స్మూత్గా బాగుంటాయి రైస్లో. పూలు చూడండి ఎంత చక్కగా పూసాయి మా ఇంట్లో. నేను కట్ చేసే కొంది ఎక్కువగా పెరిగిపోతున్నాయండి రోజా చెట్లు. కొద్దిగా గడపకి పూలు వేయమ్మా అన్నానండి. అన్నంత మాత్రాన పూలు కవర్లో ఉండే పూలు మొత్తం తెచ్చేసి పెట్టేసింది. ఎందుకమ్మా అన్ని పెట్టావంటే బాగుందమ్మా అంటుంది. ఇంకేం చెప్తామండి మనం, సరే బాగుందిలే పెట్టిన తర్వాత తీయకూడదు కదా, అలానే ఉంచేసాను. చక్కగా మగ్గిపోయింది చూసారు కదండి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం పిండి పెట్టుకున్న సోయా మొత్తం వేసేసి ఒకసారి కలిపి ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలండి. మగ్గిన తర్వాత 2 గ్లాసులు బియ్యానికి 4 గ్లాసులు నీళ్లు వేసేసి నీళ్లు మరిగిన తర్వాత బియ్యం వేసేసుకోవాలండి. బియ్యం నానబెట్టి పెట్టుకుంటే రైస్ అనేది మనకి పొడి పొడిగా చాలా బాగుంటుందండి, స్మూత్గా కూడా ఉంటుంది. ఎసురు కూడా పోసేసాను. మరిగిన తర్వాత రైస్ వేసేసుకోవడమే. మా ఆడబిడ్డ ఏదో మాట్లాడుతుంది. పిల్లలు కూడా వచ్చేసారు కదమ్మా అయిందనుకున్నాను అనింది. లేదు చేస్తున్నానని చెప్పాను. అన్నీ కట్ చేసి క్లీన్ చేసుకోవడమే పెద్ద ప్రాసెస్ అండి, వండడమే పెద్ద విషయం కాదు. చక్కగా ఉడికిపోయిందండి. ఎసురు మరిగిపోయాయి, బియ్యం కూడా వేసేసాను. చక్కగా ఉడుకుతుంది. బియ్యం వేస్తున్నాగానే మూత పెట్టేస్తే మనకి పైన రైసు, పైన మసాలా ఉంటుంది, కింద రైస్ ఉంటుందండి. అలా కాకుండా ఒకసారి ఉడికిన తర్వాత ఒకసారి కలిపేసి మనం మూత పెట్టుకుంటే మనకి పాత్రలో చేస్తే ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. మా ఆడబిడ్డ కూడా వచ్చింది. పూజ అయిపోయింది కాబట్టి తనకు ఒక గ్లాస్ నిండా Panakam ఇస్తే తాగి భలే ఉందమ్మా అంటుంది. చాలా బాగుందని చెప్పారండి. Panakam అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. వంట పని కూడా అయిపోయింది. కొద్దిగా సామాను కూడా ఉంటే కడిగేస్తున్నాను. కూర్చొని భోజనాలు తిందామని కూర్చుంటున్నాం. మా ఆడబిడ్డ పూలు కడుతుందండి. ప్రెషర్ కూడా పోయింది. చూసారు కదా, చక్కగా రెడీ అయిపోయిందండి వెజిటబుల్ పులావు. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి, మీ అందరికి కూడా నచ్చుతుంది. ఇంకా భోజనం చేయడమేనండి.
లైట్ ఆర్పమా, లైట్ వేయకూడదు.
బ్రైట్ లేదు.
గుర్తులేదా?
మా వారు ఉంటే అందరం కలిసే తింటామండి. ఇలా పండగలప్పుడే మా వారు ఉంటారు, మిగతా టైంలో ఆఫీస్కి వెళ్తుంటారు కాబట్టి మేమే తింటుంటాము. నైట్ కూడా లేటుగా వస్తారు.
ఇప్పుడు అందరం కూర్చొని తింటున్నాము. మా పాప వీడియో షూట్ చేస్తుంది. ఎలా ఉంది ఎలా ఉంది అని అడుగుతుంది. మా ఆడబిడ్డ కొడుకు చూడండి సూపర్గా ఉంది అంటుంది. మా ఆడబిడ్డ కూడా ఇట్లా చూపిస్తుంది. అందరం కూర్చొని తింటున్నాము. మా బాబు మాత్రం నాకు ఇప్పుడే వద్దమ్మా అని చెప్పాడు. పిల్లలు ఎందుకో సరిగా తిండే తినరండి. మా పిల్లలు ఎప్పుడు తినమన్నా అన్నం అంటే అస్సలు తినరు. అది చెయ్యి ఇది చెయ్యి అంటారు కానీ ఫుడ్ అంటే అస్సలు తినరండి. ఈ జంక్ ఫుడ్ తినమనండి ఇష్టంగా తింటారు. పిజ్జాలు బర్గర్లు అవి అయితే బాగా తింటారు. అన్నం అంటే అసలు మా వాడు చూడండి అన్నం తినమంటే తినకుండా కూర్చొని టీవీ చూస్తున్నాడు. మేము అన్నం తినేసి ఐస్ క్రీమ్ కూడా తింటున్నాము. ఎలా ఉంది డెజర్ట్ తింటున్నారు మీరు ఫుడ్ తిన్న తర్వాత అన్నం తిన్న తర్వాత అని అడుగుతుంది మా పాప. సెలవులు వస్తే అందరం కూర్చొని తింటామండి, అదొకటి బాగుంటుంది మాకు. మిగతా టైంలో మా ఆడబిడ్డ కూడా ఆఫీస్కి వెళ్తుంది కాబట్టి అన్నం తినకుండానే ఐస్ క్రీమ్ తింటున్నాడు వీడు. బాగుందంట ఐస్ క్రీమ్ అయితే బాగుంటుంది, అన్నం అంటే తినరు. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.